Hi friends, welcome to my channel. ఇవాళ మనం pumpkin halwa చేద్దామని ప్రిపరేషన్లో ఉన్నామండి. దానికోసము ఒక గుమ్మడికాయనైతే తీసుకుని వచ్చాము. ఎర్రగా పండిన గుమ్మడికాయ అయితే హల్వా చాలా బాగా టేస్టీగా వస్తుంది. గుమ్మడికాయ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. గుమ్మడికాయని మనం తరచుగా తినడం వల్ల అనేక రోగాలు రాకుండా నివారించవచ్చు. అది కాయల కల్లా గుమ్మడికాయ చాలా మంచిదని పెద్దవాళ్ళు కూడా అంటారు. దానికోసం ఒక గుమ్మడికాయ తీసుకున్నాం, కట్ చేస్తున్నాను. కొంచెం గట్టిగా ఉంది, అది కట్ అవ్వడం లేదు. నీట్గా కట్ చేసుకొని చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసి దాంట్లో ఉన్న విత్తనాలు తీసేసి దాంట్లో ఉన్న విత్తనాలు మొత్తం క్లీన్ చేసుకోవాలా మనము. చూసారా, తెల్ల తెల్లగా విత్తనాలు ఉన్నాయి కదండి. ఆ విత్తనాలు ఆ గుజ్జు మొత్తం తీసేసుకోవాలా క్లీన్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. తర్వాత పైన ఉన్న పీలర్ సహాయంతో పైన ఉన్న పక్కు మొత్తము క్లీన్ చేసుకొని తురుముకోవాలి. గుమ్మడి తురుము నీట్గా అలా తురుముకొని కడాయి పెట్టి స్టవ్ మీద కొంచెం నెయ్యి వేసి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. కాజు, కిస్మిస్, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను కొద్ది కొద్దిగా నేను. నెయ్యిలో కొంచెం దోరగా మీడియం హై మీద పెట్టుకొని కొంచెం నీట్గా ఫ్రై చేసుకుందాము. మీడియం పై పెట్టుకొని ఫ్లేమ్ని తగ్గించుకోవాలి, కొంచెం మాడిపోతాయి లేకుండా ఉంటే. నెయ్యిలో దోరగా వేయించడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో మనం తురుముకున్న గుమ్మడి తురుముని వేసి దోరగా ఫ్రై చేసుకుందాము. ఒక 50% వరకు నెయ్యిలోనే ఫ్రై అయిపోవాలి. అది బాగా ఎర్రగా దోరగా వేయించడానికి ఒక 10 మినిట్స్ టైం పట్టద్దండి. తర్వాత పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఆ పాలల్లో, మరుగుతున్న పాలల్లో మనం తురిమి ఫ్రై చేసుకున్న గుమ్మడికాయ తురుముని ఆ పాలల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలిపి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. పాలల్లో బాగా కలిపి ఆ పాలంతా ఇంకిపోయేలాగా అది కలుపుతూ ఉండాలి. మా కింద మాడిపోకుండా, మాడకుండా కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలా. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము, కలర్ కోసము కొంచెం బాగుంటుంది కదా అని కొంచెం జస్ట్ అంతే కొద్దిగా వేస్తున్నాను ఫుడ్ కలరు. కలర్ వేస్తేనే హల్వాలాగా ఉంటుంది అది, ఎర్రగా పిల్లలకి ఆకర్షణీయంగా ఉంటుంది, కలర్ఫుల్గా, అందుకని వేస్తాను. కొద్దిగా కలర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలా. అది మిక్స్ చేసుకుని కొంచెం టైం బాగా టైం పట్టుద్ది, మనం కలుపుతూ ఉందాము ఆ పాలన్నీ ఇంకిపోయేలాగా. ఆ గుమ్మడికాయ గురించి తెలుసుకుందామండి. అది చాలా పౌష్టిక ఆహారము, మన కళ్ళకి చాలా మేలు చేస్తుంది, షుగర్ వ్యాధికి కూడా బాగా పనిచేస్తుంది. దాంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల కొలెస్ట్రాల్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. మన గుండెకి కొవ్వు కూడా కొవ్వు చేరనీయదు అది పంకిన్ సీడ్స్ వేయడం వల్ల. ఇప్పుడు దాంట్లో నేను 2 కప్పులు తురుము తీసుకున్నాను, గుమ్మడి తురుము. ఇప్పుడు 2 కప్పులకి 1 కప్పు షుగర్ సరిపోతుంది. అలాగా 4 కప్పుల తురుముకి నేను 2 కప్పులు షుగర్ వేసుకుంటున్నాను. 2కి 1 లెక్కన కరెక్ట్గా సరిపోద్ది. 4కి నేను 2 కప్పులు వేసాను. 4 కప్పుల తురుముకి 2 కప్పుల చక్కెర వేసాను. అంటే గుమ్మడికాయ స్వీట్గా ఉంటుంది కదా, అందుకని. మీడియం మీద పెట్టుకొని మాడకుండా కొంచెం చక్కెర మనకు జిగేడుదనం రావాలా మనం పట్టుకుంటే, అప్పుడు దాకా కలుపుతూ ఉడికించుకుందాము బాగా. దాంట్లో విటమిన్ ఈ కూడా ఉంటుందండి, ఒమేగా 3, మెగ్నీషియము, జింకు అలాంటి చాలా ఉంటాయి. ఛాతీ నొప్పి రాకుండా గుండెకి చాలా బలాన్ని ఇస్తాయి. పొటాషియం కూడా ఉంటుంది, విటమిన్ సి, కాల్షియము, అలా చెప్పుకుంటూ వెళ్తే చాలా బాగా పోషకాలు ఉన్న ఆహారం అది. దాంట్లో యాంటీ క్యాన్సర్గా కూడా పనిచేస్తుంది అది. చూసారా, అలా జిడ్డు రావాలా కొంచెం మనం చక్కెర. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఉన్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకుందాము. అన్నీ మిక్స్ చేసుకుందాం బాగా. చూసారా, చిక్కగా చిక్కపడింది, గట్టిగా ఉంది. ఇంకా చల్లబడితే చల్లగా అయిపోతే గట్టిగా అయిపోద్ది అది హల్వా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చూసారా, అలా జిగురు రావాలండి, కొద్దిగా గట్టిపడినట్టు. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాము. తీసుకుని గార్నిష్ కోసము మనం వేయించి పెట్టుకున్న కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాము. అది చాలా పోషకాలు ఉన్న ఆహారము, మన పిల్లలకి పెడితే చాలా మంచిది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ మన వీడియో నచ్చితే.